INQUILAB TV prime time news కి స్వాగతం. ఆంధ్రప్రదేశ్ మునిసిపల్ ఇంజనీరింగ్ వర్కర్స్ యూనియన్ తమ న్యాయపరమైన డిమాండ్లను పరిష్కరించాలని కోరుతూ రాష్ట్ర వ్యాప్తంగా చేపట్టిన సమ్మె నేటికి మూడవ రోజుకు చేరుకుంది. ఈ సందర్భంగా కదిరి పట్టణంలో ఆంధ్రప్రదేశ్ మునిసిపల్ ఇంజనీరింగ్ వర్కర్స్ యూనియన్ కదిరి శాఖ అధ్యక్షుడు గంగాధర్ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న సమ్మె శిబిరానికి ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ అధికార ప్రతినిధి కె ఇమ్దాదుల్లా ఖాన్ చేరుకుని ఉద్యోగులకు కాంగ్రెస్ పార్టీ తరఫున సంపూర్ణ మద్దతును తెలిపారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ అధ్యక్షురాలు వైఎస్ షర్మిలారెడ్డి, సత్యసాయి జిల్లా కాంగ్రెస్ అధ్యక్షుడు ఎంహెచ్ ఇనాయతుల్లాల ఆదేశాల మేరకు తాను కాంగ్రెస్ పార్టీ తరఫున ఆంధ్రప్రదేశ్ మునిసిపల్ ఇంజనీరింగ్ వర్కర్స్ గత మూడు రోజులుగా తమ న్యాయపరమైన డిమాండ్ల సాధనకై చేస్తున్న పోరాటానికి మద్దతు తెలపడానికి వచ్చానని, ఉద్యోగులు ఐక్యంగా ఉండి పోరాడితేనే తమ న్యాయమైన హక్కులను సాధించుకోగలుగుతారని, అందుకు తమ కాంగ్రెస్ పార్టీ పూర్తి సహాయ సహకారాలు అందిస్తుందన్నారు. ఈ కార్యక్రమంలో సత్యసాయి జిల్లా Congress party S T cell chairman Kadirappa, municipal engineering workers union Kadiri శాఖ అధ్యక్షుడు గంగాధర్, ఉపాధ్యక్షుడు ఇమ్రాన్, ప్రధాన కార్యదర్శి అల్తాఫ్, కాంగ్రెస్ పార్టీ కార్మిక నాయకుడు Fayaz, Kadiri municipal engineering workers union సభ్యులు పాల్గొన్నారు.
సభకు సభకు విచ్చేసిన కార్మికులందరికీ నా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు. నేను పేర్లు తీసుకోవాలంటే ఒక దినం గడిచిపోతుంది. ఎందుకంటే నరేంద్ర మోడీ ప్రభుత్వంలో కళ్ళు మూసి కళ్ళు తెరుస్తానే కరోనా వచ్చింది, కరోనా వెళ్ళిపోయింది. కాబట్టి ఇక్కడంతా కూర్చొని వాళ్ళు కార్మికులు కాదు, నా కుటుంబ సభ్యులు, నా అన్నతమ్ములతో సమానం. నా కుటుంబ సభ్యులు ఒకరు కుడి కన్ను అయితే ఒకరు ఎడ ఎడమ కన్నాం. మిమ్మల్ని చూస్తా ఉంటే ఒక సినిమా గుర్తుకొస్తుంది. ఆ సినిమా పేరు ఎవరన్నా ఎక్కడున్నా పెద్దోళ్ళు అడిగితే, పిల్లలు అడిగితే ఆ సినిమా పేరు చెప్తాను నేను. కమల్ హాసన్ది ఒక సినిమా ఉంది. కదరప్ప మాట్లాడాలా వద్దా? కమల్ హాసన్ది ఒక సినిమా ఉంది, ఒక రాధ ఇద్దరు కృష్ణులు అని చెప్పి. ఇది ఉల్టా అయిపోయింది. ఇది ఒక కృష్ణుడు ఇద్దరు రాధాలు అయిపోయినారు. కృష్ణుడు ఎవరంటే నరేంద్ర మోడీ, రాధాలు ఎవరంటే ఒకరు చంద్రబాబు నాయుడు, ఒకరు పవన్ కళ్యాణ్. అయ్యా చంద్రబాబు నాయుడు గారు, మీరు బీజేపీ వాళ్ళు స్టాండ్ అంటే లేచి నిలబడతారు, సిడౌన్ అంటే కూర్చుంటారు. నాకు నిన్నటి నుంచి పెద్దలు ఏం చెప్పినారంటే, ఎవరికన్నా కోపం వస్తే రోకిల బండకి రోకులు తీసుకొని కొట్టేస్తా ఉంటారు ఈ ఒక విధంగా అని చెప్పి పెద్దలు చెప్పుకొని వచ్చినారు. రోకల బండితో రోకలికి కొడతా ఉంటారు అని చెప్పి నాకు రెండు పక్కల నుంచి నిన్న నుంచి కొడుతున్నారు. అది ఎవరంటే ఒక మా జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు ఎంహెచ్ ఇనాయతుల్లా గారు, రెండోది వచ్చంటే మన Y S Sharmila Reddy personal secretary Karthik గారు, రెండు పక్కల నుంచి డోలకు వాంచినట్లా వాంచుతున్నారు. అయ్యా కారణం ఏంటంటే చెప్పండి అయ్యా అంటే, మా ఫస్ట్ నువ్వు పోయి మున్సిపల్ కార్మికులకి మద్దతు తెలుపు అని. ఆయన ఒత్తిడి వల్ల నేను లేట్ అయిపోయింది, కానీ నన్ను నేను ఎల్లప్పుడూ కాంగ్రెస్ పార్టీ తరఫు నుంచి, కాంగ్రెస్ పార్టీ అధికార ప్రభు అధికార ప్రతినిధుల తరఫు నుంచి మీకు ఎల్లప్పుడూ కార్మికులకు మద్దతు ఉంటానని తెలియజేస్తూ నేను ఒకటే తెలియజేసుకుంటున్నాను. నేను ఇంతకు మునుపే కమిషనర్ గారి దృష్టికి మీ సమస్య తీసుకుని వెళ్ళాను. ఆ కమిషనర్ గారు పూర్తి సినిమా చూసి లేదు, ఇంటర్వెల్ తర్వాత సినిమా చూశారు. నేను పూర్తి సినిమా చూశాను, కమిషనర్ గారు ఇంటర్వెల్ తర్వాత సినిమా చూశారు. నవ్వు నన్ను చెవుల్లో పూలు పెట్టారు, సార్ ఇది వీళ్ళ సమస్య గవర్నర్ నుంచి రావాలా సార్ అని. అయ్యా కమిషనర్ గారు, మీరు ఇంటర్వెల్ తర్వాత సినిమా చూసిన వాళ్ళు, నేను పూర్తి సినిమా చూసిన వాడిని. నాకు తెలిసి ఒక విధంగా చెప్పాలంటే కూడా బాధే, చెప్పలేకపోయినా కూడా బాధే. ఇక్కడ సగం మంది టీడీపీకు భజన చేసే వాళ్ళు ఉన్నారు కార్మికులు, సగం మంది వైకాపాకు భజన చేసే ఉన్నారు కార్మికులు. అవి అంతా మానుకుంటే ఒకటే, మీరు ఐకమత్యంగా ఉంటే మీకు ఖచ్చితంగా పర్మనెంట్ చేస్తారు అని చెప్పి నేను తెలియజేసుకుంటున్నాను. రెండవ విషయం ఏమంటే, ఇప్పుడున్న ప్రభుత్వంలో రేట్లు ఏమి, మీరు ఇచ్చే జీతాలు ఏమి? అయ్యా కమిషనర్ గారు చెప్పిన తర్వాత నేను ఇక్కడ జనార్దన్ రెడ్డి గారు అని చెప్పి కలెక్టర్ గారు ఉన్నారు, మీకు తెలిసినట్టుంది బహుశా, అనంతపురం జిల్లా కలెక్టర్ గారు ఉన్నారు. ఇప్పుడు ఆయన హైదరాబాద్లో డైరెక్టర్ మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్గా ఉన్నారు. ఆయనకు అడిగాను నేను, సార్ కార్మి కార్మికులకు పర్మనెంట్ చేయడానికి గవర్నర్ సిఫారసు అవసరం ఏం సార్ అంటే, అటు అవసరం ఏమేం లేదు, ఏమన్నా ఉంటే నన్ను సలహా అడగండి, నేను చెప్తాను, వెంటనే వాళ్లకు మద్దతు కలిపి మద్దతు ఇచ్చి వాళ్ళకు పర్మనెంట్ చేసే ప్రయత్నం చేయండి అని చెప్పి జనార్దన్ రెడ్డి గారు జిల్లా కలెక్టర్ గారుగా ఉన్న జనార్దన్ రెడ్డి గారు చెప్పారు. ఇంతమంది చెప్పినప్పుడు పెద్ద పెద్ద ఆఫీసర్లు మీకోసరం ఐఏఎస్ ఆఫీసర్లు పెద్ద పెద్ద నాయకులు అంతా మద్దతు తెలపాలి తెలుపుతున్నారు. మీరు ఇక్కడ ఒక చాలా మంది బాధపడచ్చు, బాధపడితే నాకేం ఇబ్బంది లేదు. నేను పేర్లో కూడా ఇమ్దాదుల్లా ఖానే, పనిలో కూడా ఇమ్దాదుల్లా ఖానే. ఒకటి ఏమి చేయాలంటే మీ పరిష్కారం సాల్వ్ కావాలంటే ప్రతిపక్ష నాయకులే కావాలా. ప్రతిపక్షంలో ఎవరు లేరు, దమ్మున్నే మగాడు లేరు ఎవరు, అధికారంలో కూడా దమ్మున్నే మగాడు ఎవరు లేరు. మీ పరిష్కారం ఎలా సాల్వ్ అవుతుంది? ఒకటే నేను చెప్పేది ఏమంటే, ఒక కాపీ రాత మూలకంగా రాసిస్తే నేను అదే కాపీ తీసుకొని పోయి మా జిల్లా అధ్యక్షుడు ఎంహెచ్ ఇనాయతుల్లా ద్వారా పిసిసి అధ్యక్షురాలు షర్మిల దగ్గర దగ్గర తీసుకొని వెళ్ళి చంద్రబాబు నాయుడుపై ఒత్తిడి చేపించి మీకు పర్మనెంట్ చేపించే ప్రయత్నం చేస్తానని చెప్పి ఇక్కడ నడిచే వాళ్ళు ఇట్లా వచ్చే వాళ్ళు ముందర మీకు హామీ ఇస్తూ ఈ అవకాశం ఇచ్చిన ఇవ్వడానికి నేను చాలా చాలా ఆనందంగా ఉన్నానని చెప్పి తెలియజేసుకుంటున్నాను.
INQUILABTV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.